షోలో సుధీర్ని తలుచుకుని కన్నీరు పెట్టుకుంటున్న రష్మిపై మండిపడుతూ ఉన్నారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బుల్లితెర స్టార్ యాంకర్గా పేరు ప్రఖ్యాతులుగాంచిన రష్మి గురించి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు ప్రదీప్, అదేవిధంగా శ్రీముఖి వీరందరూ కూడా మంచి యాంకరింగ్ చేస్తూ షోలో పకడ్బందీగా ఉండేవారు. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే శ్రీముఖి, ప్రదీప్ బయటికి వెళ్ళిపోయారో అప్పటి నుంచి కూడా మరి సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కలిసి కూడా ప్రతి ప్రోగ్రాంలో యాంకరింగ్ చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ షోలో మరి యాంకరింగ్ చేస్తున్న షోలో సుధీర్ రాకపోవడంతో రష్మి చాలా చాలా బాధపడిపోయి కన్నీరు పెట్టుకుందట. దీంతో కన్నీరు పెట్టుకుంటున్న రష్మిని చూసి రష్మిపై చాలా మండిపడిందట రష్మి తల్లి. ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నావు? సుధీర్ వచ్చినప్పుడు వస్తాడు, తన కొరకు నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఒక్కదానివైనా చేయగలుగుతావులే అంటూ కూడా మరి రష్మిపై మండిపడ్డట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.